హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ varalakshmi vratam ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? నేనైతే చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను ఈసారి. సో అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వ్లాగ్లో అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. Varalakshmi vratam రోజు నేను మార్నింగ్ 5 o'clockకే లేచేసి దేవుణ్ణి మాత్రం ఇలా సింపుల్గా రెడీ చేసేసాను. అండ్ అలాగే ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసేసానండి. అండ్ varalakshmi vratam రోజు మార్నింగ్ 9 లోపు పూజ చేసుకుంటే మంచిది అని చెప్పారు. సరేలే అని చెప్పి కొంచెం ఎర్లీగానే లేచేసి అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా కొంచెం ఎర్లీగానే లేసి ఉండేదాన్ని, బట్ ముందు రోజు దేవుడి రూమ్ అంతా కూడా సర్ఫ్ పెట్టి మంచిగా క్లీన్ చేసేసానండి. మా దేవుడి రూమ్ అయితే వైట్ ఫినిష్తో వచ్చిందా. సో కర్పూరం హారతి ఇస్తాం కదా, మొత్తం అంతా గోడలకి స్టిక్ అయిపోయి బ్లాక్గా ఉంది. అందుకని చెప్పి ఇంకా ఓపిక తెచ్చేసుకొని మంచిగా పైకంతా ఎక్కేసి బాగా వాష్ చేసేసాను. ఫుల్ బాడీ పెయిన్స్ అయితే వచ్చేసి లేట్ అయిపోయింది మార్నింగ్ లేచేసరికి. అండ్ తర్వాత ఆ రోజైతే నేను ఇలా varalakshmi vratamకి ఇలా మంచిగా రెడీ చేసేసి దేవుణ్ణి అండ్ మంచిగా అలంకరించేసాను అనమాట. అండ్ ఈ మల్లెపూలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మా చెట్లో కాసిందండి. సో ఇన్ని కాసాయి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దేవుడికి అయితే అల్లేసి మంచిగా మాలలాగా వేసేసానండి. దేవుడైతే నేను సింపుల్గా రెడీ చేసినా కూడా నాకైతే మంచిగా కనిపించారండి, చాలా కలగా ఉన్నారు పూలమాల ఇలా మల్లెపూలతో వేయడంతో. అండ్ దేవుడికి కట్టాను కదా, ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, బనారస్ బ్లౌజ్ పీస్. మంచిగా ఇలాగ కుచ్చిళ్ళు పెట్టేసి నేనైతే అలంకరించాను. అండ్ దేవుడికైతే ఇలా చిన్న చిన్నగా దీపాలు అవి కూడా పెట్టేసుకున్నాను. నాకు మట్టి ప్రమిదలో దీపం పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఎన్ని వెండి వస్తువులున్నా నాకైతే ఇలా మట్టి ప్రమిదలో దీపం పెడితే చాలా నిండుగా కనిపిస్తుంది అనమాట. అండ్ ప్రసాదాలు అయితే నేను చక్కెర పొంగల్ అండ్ అలాగే పాయసం, కేసరి చేశానండి. అండ్ గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేశాను. స్వీట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి ఇలా స్వీట్స్ అయితే చేసి పెట్టేశానన్నమాట దేవుడికి. నాకు ప్రతిసారి లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మల్లె పువ్వులతో మంచిగా లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పూజ చేయడం అంటే చాలా ఇష్టం అండి. నేను అలానే అన్నీ చదువుకుంటూ విడిపూలని దేవుడి దగ్గర ఉంచి నేనైతే పూజ చేసేసుకున్నాను. అండ్ చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చెట్లోనే మంచిగా ఎన్ని పూలు కాసాయి ఒక్కసారిగా. అండ్ ఆ రోజే varalakshmi vratam కావడం ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో నేనైతే ఈసారి మల్లె పువ్వులతోనే దేవుడికి మంచిగా రెడీ చేసేసాను అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే 9 లోపలే పూజ చేయాలి అని చెప్పారు కదా, అన్నీ కూడా ఆన్ టైంకి కరెక్ట్గా అయిపోయి అండ్ దేవుడికైతే మంచిగా పూజ చేసేసుకున్నానండి. అండ్ ఇవి కనిపిస్తుంది కదా, అలివేని కుండలు అంటారా మీరు? మీరేమంటారో నాకు తెలీదు, మేమైతే అదే అంటాము. సో ఇదైతే మా పెళ్ళిలో అప్పుడు పెళ్ళి చేసేటప్పుడు పెడతారు కదండి, అప్పుడుది. సో చాలా బాగుంటుందన్నమాట. దేవుడి రూమ్కి చాలా కలగా ఉంటుంది అదైతే ఆ కుండలు. సో అందుకని చెప్పి ఇలా దేవుడి పక్కన అయితే పెట్టేశాను. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి varamahalakshmi ఫెస్టివల్? ఎలా పూజ చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ స్నేహ మోక్ష అయితే మంచిగా వచ్చి హారతి ఇచ్చేసి దేవుడికి నమస్కారం అయితే చేసేసుకున్నారండి. వాళ్ళకైతే చాలా ఇష్టం ఇలా దేవుడి పూజలు కానీ అందులో ఇన్వాల్వ్ అయ్యి మంచిగా చేయడము, శ్లోకాలు చెప్పడము, దేవుడికి పాటలు పాడడం, ఇవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట. ఈసారి varamahalakshmi ఫెస్టివల్కి నాకు కూడా ఒక మంచి గిఫ్ట్ అయితే వచ్చేసిందండి. చాలా ముందే పర్చేస్ చేసాము, కాకపోతే ఫెస్టివల్కి నేనైతే దేవుడికి మంచిగా అలంకరించాను అనమాట. అది ఏంటి అనేది నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటాను. సో వ్లాగ్స్ అయితే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వ్లాగ్ కూడా వాచ్ చేసేసేయండి. అండ్ ఇలా అయితే మా ఇంట్లో varamahalakshmi ఫెస్టివల్ అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసేసుకున్నాము. అండ్ varamahalakshmi ఫెస్టివల్కి నేను గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేసేసానండి. అండ్ గులాబ్ జామ్ అయితే ముందు రోజే ప్రిపేర్ చేశాను, ఎందుకంటే ఆ రోజే పెట్టుకున్నామంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ముందు రోజే అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇలా ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ అయితే డిమార్ట్లో తెచ్చేసాను అనమాట. సో తెచ్చేసుకొని ఇంకా ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇలా ఒక్క గులాబ్ జామ్ ప్యాకెట్ చేయడానికి మనమైతే 1 కప్ ఆఫ్ షుగర్ అయితే ఒక బౌల్లోకి తీసేసుకోండి. అండ్ అదే కప్తో వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. అండ్ మీకు కొంచెం ఇంకా మంచిగా చక్కెర కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అందులోనే వాటర్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకోండి. గులాబ్ జామ్ చేసుకోవడానికి మనకైతే తీగ పాకం లాగా వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. అండ్ ఈ గులాబ్ జామ్ మిక్స్ ప్యాకెట్ మీద ఏమని ఉందంటే జస్ట్ ఒక 5 to 10 minutes దాకా మంచిగా షుగర్ వేసేసి వాటర్ వేసేసి బాయిల్ చేస్తే చాలు అని ఉంది. సో ఎవరైనా గులాబ్ జామ్ రాని వాళ్ళు కష్టమేమో అనుకోకుండా జస్ట్ ఒక 5 to 10 minutes మంచిగా బాయిల్ చేసేసి ఈ షుగర్ అంతా కూడా కరిగిపోయేదాకా పెడితే చాలండి. మరీ హై ఫ్లేమ్ కాకుండా మరీ సిమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక గెరిట తీసేసుకొని మంచిగా మిక్స్ చేస్తూ ఉండండి. చాలా క్విక్గా హీట్కి అయితే షుగర్ అంతా కూడా కరిగిపోతుంది. చూసారా, మంచిగా షుగర్ అంతా మెల్ట్ అయిపోయి వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా షుగర్ మెల్ట్ అయిన తర్వాత. సో ఇప్పుడైతే కొంచెం ఫ్లేమ్ అయితే హై పెట్టేసుకొని మంచిగా కలుపుతూ ఉండండి. చూసారా, ఇలా బబుల్స్ అయితే వచ్చేసింది కదా, ఇలా వస్తే సరిపోతుందండి. జస్ట్ ఒక 5 to 10 minutes మంచిగా షుగర్ సిరప్ అయితే హీట్ చేసేసి దీన్ని అయితే ఒక లిడ్ క్లోజ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనం మెయిన్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసేసుకోండి.
అండ్ ఇప్పుడైతే ఒక మంచిగా బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో ఈ మిక్స్ అంతా కూడా యాడ్ చేసేసుకోండి. షుగర్ సిరప్ అయితే చాలా ఈజీగా చేయొచ్చు, కానీ ఈ గులాబ్ జామ్ మిక్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వాటర్ అయితే ఎక్కువగా యూస్ చేయకూడదు. కొంతమంది మిల్క్ కూడా యాడ్ చేస్తారండి. నేనైతే ఏం వేయట్లేదు, జస్ట్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే ఇందులోనే ఆల్రెడీ వాళ్ళు మిల్క్ పౌడర్ అంతా కూడా మిక్స్ చేసి ఉంటారండి. సో మిల్క్ అయితే నో నీడ్, జస్ట్ వాటర్ కొంచెం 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 యాడ్ చేస్తూ అయితే మిక్స్ చేయండి. ఎక్కువ యాడ్ చేసేసామంటే ఇది మరీ వాటరిష్గా అయిపోతుంది. సో చాలా తక్కువ క్వాంటిటీ వాటరే కావాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి మంచిగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ అయితే స్మూత్గా అయితే గులాబ్ జామ్ మిక్స్ని ప్రిపేర్ చేసేసుకోండి. చూసారా, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉంటే కొంచెం కొంచెం సాఫ్ట్ అవుతూ ఉంది కదా ఈ గులాబ్ జామ్ మిక్స్ అంతా కూడా. సో చాలా సాఫ్ట్గా అయితే చేసేసుకోండి. అండ్ చేసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి లేదంటే ఆయిల్ అయినా it's okay. So ఏదో ఒకటి జస్ట్ ఒక 1 to 2 tablespoons అయితే ఇందులోకి యాడ్ చేసేసి ఇంకొకసారి స్మూత్గా అయితే ప్రెస్ చేసేసుకోండి. అండ్ ఇలా యాడ్ చేయడం వల్ల మనకి గులాబ్ జామ్ మిక్స్ అంతా కూడా మంచిగా మిక్స్ అయిపోతుంది. అండ్ అలాగే చేతికి కూడా మనము బాల్స్ చేసేటప్పుడు అంటకుండా ఉంటుందన్నమాట. సో మంచిగా ఇలాగ నెయ్యి ఆర్ ఆయిల్ అయితే వేసేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడైతే మనము ఇదంతా అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ అయితే స్మాల్ స్మాల్ బాల్స్గా అయితే చేసేసుకోవాలండి. అసలైన టార్చర్ ఇక్కడే కనిపిస్తుంది అనమాట. ఒక్కరే ఉంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఒక 2-3 మెంబర్స్ ఉన్నారంటే బాల్స్ టకటకా చేసేసి టక్టకా గులాబ్ జామ్ అయితే చేసేసేయచ్చు. బట్ ఒక్కరే చేసుకోవాలంటే మాత్రము కొంచెం టైం అయితే పడుతుందండి. సో ఈ గులాబ్ జామ్ బాల్స్ చేసుకోవడానికి మనమైతే జస్ట్ కొంచెం అలా నెయ్యి లేదా ఆయిల్ హ్యాండ్కి అప్లై చేసేసుకొని బాల్స్ లాగా చుట్టేసుకున్నామంటే చాలా మంచిగా వస్తుందండి. సో ఇలాగా బాల్స్ బాల్స్గా అయితే చేసేసుకొని ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకోండి. అండ్ నాకైతే గులాబ్ జామ్ మరీ పెద్ద సైజ్గా ఉంటే నచ్చదు, అందుకని చెప్పి చాలా చిన్న చిన్నవి చేస్తున్నానండి. ఇంత చిన్నవి చేసినా కూడా ఇది మళ్ళీ ఉబ్బుతుంది కదా, సో కొంచెం పెద్ద సైజే వస్తుంది. అందుకని చెప్పి చాలా స్మాల్ సైజ్ చేస్తూ ఉన్నాను. అందుకనే నాకు గులాబ్ జామ్స్ చుట్టడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. కొంతమంది ఈ బాధ అంతా లేకుండా కొంచెం పెద్ద పెద్ద సైజ్ అయితే చేసేసుకుంటూ ఉంటారు. సో నాకైతే అలా నచ్చదు. చిన్న చిన్నవి చేసుకుంటే పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇలాగ కష్టమైనా కూడా చాలా ఓపిగ్గా అయితే మెల్లగా చేసుకుంటూ ఉన్నాను. మా పిల్లలకైతే గులాబ్ జామ్ చాలా ఇష్టం అండి. మా పిల్లలకే కాదు అందరికీ ఇష్టం ఉంటుంది కదా gulab jam. And gulab jam with ice cream అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా. సో కొంచెం పేషెన్స్తో ఓపిగ్గా చేసుకుంటే చాలా మంచిగా అయితే గులాబ్ జామ్ని పిల్లలతో కలిసి మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు.
సో ఇలా అయితే నేనైతే అన్నీ మంచిగా ఇలా ఉండలు అయితే చేసేసుకుంటూ ఉన్నానండి. సో ఈ ఉండలు చేయడానికి మాత్రం చాలా పేషెన్స్ ఉండాలి. సో ఓపిగ్గా అయితే చేసేసుకున్నాను. అండ్ ఈలోపు పక్కన అయితే నేను పాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ గులాబ్ జామ్స్ అంతా మంచిగా ఫ్రై అవ్వడానికి ఇలాగా ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. కొంతమంది ఆయిల్కి బదులు నెయ్యే వేసేసి అందులోనే మంచిగా ఫ్రై చేసేస్తారు. సో మీకు ఆ టేస్ట్ కావాలంటే నెయ్యి కూడా వేసేసుకోండి. ఆయిల్ అంతా మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా గులాబ్ జామ్స్ అయితే ఒకటి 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 యాడ్ చేసేసుకోండి. అండ్ స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో అంటే బిన్నె పైన మాత్రమే మాడిపోతాయి అండ్ లోపలైతే ఉడకదండి. సో హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ లేదంటే సిమ్లో పెట్టేసుకున్నా ఓకే. సో ఫస్ట్ ఆయిల్ మంచిగా బాయిల్ అయ్యేదాకా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అండ్ గులాబ్ జామ్స్ వేసిన వెంటనే అయితే సిమ్లో పెట్టేసేయండి. లోపలంతా కూడా మంచిగా ఉడకాలి కదా. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత మనమైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా షుగర్ సిరప్, అందులోకి డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని 1 మినిట్ చల్లారినాక తర్వాత మనమైతే ఈ షుగర్ సిరప్లోకి అయితే యాడ్ చేసేసేయాలన్నమాట. అండ్ షుగర్ సిరప్లోకి మనం ఆల్రెడీ బాయిల్ చేసేసి పెట్టుకున్న గులాబ్ జామ్స్ అంతా యాడ్ చేసేసిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేసేసి పక్కకైతే పెట్టేసేయండి. ఇందులోకి ఒక 5 to 10 minutes మంచిగా ఆ షుగర్ సిరప్ అంతా పీల్ చేసుకొని గులాబ్ జామ్స్ అంతా కూడా చాలా మెత్తగా అయితే అయిపోతాయి. సో ఇలా చేసేసుకొని వేడిగా గులాబ్ జామ్ అయితే తిన్నామంటే చాలా బాగుంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. నాకైతే హాట్గా ఉన్నప్పుడు నచ్చుతుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా ఇష్టం. అండ్ విత్ ఐస్ క్రీమ్తో తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇంతేనండి, గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. నెక్స్ట్ డే దేవుడికి పెడదామని చెప్పి పక్కనైతే పెట్టేశాను. Varalakshmi వ్రతం రోజే మేమైతే bangalore కి స్టార్ట్ అయ్యామండి. ఎందుకు bangalore కి వెళ్తున్నాము, ఎందుకు అంత సడన్గా వెళ్తున్నాము, ఇదంతా కూడా మీకు తెలుసుకోవాలంటే కమింగ్ వ్లాగ్స్లో చూసేసేయండి. అండ్ Varalakshmi వ్రతం అంతా పూజ అంతా చేసేసి అండ్ తర్వాత 12:30 ఆ టైంకి మేమైతే స్టార్ట్ అయిపోయి bangalore కి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ముందు రోజు కూడా వర్షం పడిందా, సో చూసారా కొండలు ఎంత మంచిగా కనిపిస్తూ ఉందో. ఎండ వస్తూ ఉంది కదా, అండ్ ముందు రోజు వర్షం పడింది కదా, చాలా గ్రీనరీగా ఉందండి కొండలంతా కూడా, చాలా బాగా అనిపించింది. మీకు నేను గ్లాస్ లోపల నుంచి తీస్తున్నాను కాబట్టి వీడియో ఇలా ఉంది. అండ్ రియల్గా చూసామంటే ఇంకా చాలా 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 బాగుందన్నమాట. సో కొండలంతా చూసుకుంటూ మేమైతే ఇంకా bangalore కి స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము.
bangalore కి వెళ్ళాలా వద్దా అని 2 డేస్ మంచిగా ఆలోచించి ఆలోచించి ఇంకా అట్ లాస్ట్ అయితే varalakshmi vratam అంతా మంచిగా పూజ అంతా ఫినిష్ చేసేసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. అండ్ ఇలా అయితే వెళ్తూ ఉన్నాము. మేము స్టార్ట్ అయ్యేటప్పటికి టైం 12 are 12:30 అలా అవుతూ ఉంది. ప్రసాదాలన్నీ తిన్నాం కదా, ఇంట్లో అస్సలు ఆకలి అనిపించలేదు ఆ టైంకి. ఇంకా స్టార్ట్ అయిపోయి ఇక్కడ మనం నియర్ టు కాణిపాకం అలా వెళ్తూ ఉన్నామండి. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో, అందుకని చెప్పి ఒక్కసారి వీడియో షేర్ చేద్దామని చేస్తున్నాను. అండ్ ఇటు సైడ్ అంతా మీకు ఆల్రెడీ చెప్పాను కదా మ్యాంగో చెట్లు ఎక్కువ ఉంటాయని. సో ఈసారి ఏమంటే కొండ అంతా కూడా మంచిగా ఇలా గ్రీనరీగా కనిపించేసరికి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ టైం అయితే 2, 2:30 అయిపోయింది. ఇంకా ఆకలి స్టార్ట్ అయింది కదా. సో నియర్ బై డాబా ఒకటి ఉంటే హరి డాబా అండి, పలమనేరు దగ్గర. సో చాలా బాగుంటుంది ఫుడ్ ఇక్కడ. ఎవరైనా ట్రై చేయకపోతే ఈ దారిలో వచ్చేవాళ్ళు ట్రై చేయండి, చాలా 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 యమ్మీగా ఉంటుంది. సో ఇంకా రోజు ఫెస్టివల్ కదా, అందుకని చెప్పి మేము butter naan and kaju curry order చేసేసామన్నమాట. Butter non ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుందండి. ఎక్కడ చూసినా కొంచెం గట్టిగానే ఉంటుంది, కానీ ఇక్కడ హరి డాబాలో మాత్రం చాలా బాగుంటుందండి. కర్రీస్ కూడా చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటుంది. ఎవరైనా తినకపోతే ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ తర్వాత అయితే మేము పెట్రోల్ పట్టించేసుకొని ఇంకా మళ్ళీ bangalore కి అయితే స్టార్ట్ అయిపోయామా. అండ్ కోలార్ దాటామండి, అంతే వర్షం కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, మామూలుగా పడట్లేదండి. చాలా పెద్ద వర్షం అన్నమాట. ఇంత పెద్ద వర్షంలో కూడా మేము మంచిగా సాంగ్స్ అన్నీ ప్లే చేసేసుకొని మేమైతే పాడుకుంటూ అయితే చాలా మంచిగా జర్నీ అంతా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ ఈసారి మా నాన్న bangalore కి రాలేదు అండ్ మా అమ్మ కూడా లేదు ఇక్కడ కార్లో. సో మేము మాత్రమే వెళ్తూ ఉన్నాము. అదంతా కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లోనే తెలుస్తుంది. సో చూస్తూ ఉండండి, నా వ్లాగ్స్ అన్నీ కూడా కంటిన్యూస్గా వాచ్ చేయండి. అండ్ ఈలోపు మోక్ష కిందకి దిగిందనమాట, కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పి వాళ్ళ నాన్న మోక్ష అయితే కిందకి దిగారు. అండ్ తర్వాత అయితే వర్షం ఆగిపోయిందండి, కొంచెం వర్షం ఆగిపోయింది. అండ్ తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ bangalore అయితే వచ్చేసిందనమాట. అండ్ వర్షం పడేటప్పుడు డ్రైవింగ్ కొంచెం చాలా కష్టం కదా, కొంచెం కాదు చాలా కష్టం అనిపిస్తుంది కదా. ముందరున్న వెహికల్ సరిగ్గా కనిపించదు, వాటర్ గ్లాసెస్ మీద పడుతూనే ఉంటుంది, చాలా కష్టం అండి. సో bangaloreలో ఈ టైంలో వర్షాలు పడుతూనే ఉంటాయి కదా. అండ్ మేమైతే ఇంకా bangaloreకి వచ్చేసాము. అండ్ bangaloreలో రాగానే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. అండ్ ఇక్కడ చూసారా, ఇదైతే టిన్ ఫ్యాక్టరీ. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా ఈ బ్రిడ్జ్ అంతా కూడా, చాలా మూవీస్లో అంతా కూడా దీన్ని ఉందన్నమాట. ఇక్కడ షూట్ చేసున్నారు. సో ఆవారా సినిమాలో నాకు బాగా గుర్తుంది. సో చూసారా, ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ bangaloreకి అయితే మేము 4 o'clockకే రీచ్ అయిపోయామండి. బట్ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 6:30 అయితే అయింది. అంత ట్రాఫిక్ ఉంటుంది వాళ్ళ ఏరియాలో. అండ్ అందులోనూ varamahalakshmi ఫెస్టివల్ bangaloreలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదా. సో అందరూ కూడా తాంబూలం తీసుకోవడానికి అలా వెళ్తూ ఉన్నారు ఈవినింగ్ టైంలో. మనమైతే bangaloreకి స్టార్ట్ అయ్యాం కదా. సో మా చెల్లి వాళ్ళు ఆల్రెడీ bangaloreలోనే ఉన్నారు కదా. ఆ రోజే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో varamahalakshmi ఫెస్టివల్కి తాంబూలం తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళున్నారు. అండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా 1 అవర్ టైం అయితే పడుతుందండి. అండ్ మా సిస్టర్ వాళ్ళైతే వెళ్ళిపోయి తాంబూలం తీసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయారు. సేమ్ మనము ఇంకా bangaloreకి రీచ్ అవుతున్నాము వాళ్ళ హౌస్ దగ్గరికి అన్న టైంకి మంచిగా తాంబూలం అయితే తీసేసుకొని వాళ్ళు కూడా సేమ్ టైంకి వచ్చారనమాట. అండ్ Varalakshmi వ్రతం రోజు మా పిన్ని కూడా తిరుచానూరులో ఉంటుందండి. సో నన్ను తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పి పిలిచింది. కాకపోతే మేము అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకొని వెళ్ళడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయానన్నమాట. bangaloreకి స్టార్ట్ అయినప్పుడే కాల్ చేసి చెప్పేశాను రాలేకపోతున్నాను అని చెప్పి. సో నాకైతే చాలా బాధ అనిపించింది, అంటే పిలిచిన వెంటనే వెళ్ళకుండా ఇలా వచ్చేసానే అని కొంచెం ఫీల్ అయ్యాను అనమాట.
అండ్ అట్ లాస్ట్ అయితే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అండ్ వీళ్ళైతే అప్పుడే రాగానే ఆడడం స్టార్ట్ చేసేసారండి. ఈరోజు వ్లాగ్ అయితే అంతేనండి. వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి చూసేసేయండి. Thanks for watching. Bye bye.